రైతులకు ప్రేక్షక మహాశయులకు నమస్కారాలు వెల్కమ్ టు కేఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి ఇరవై నాలుగో తారీఖున చిత్తూరు జిల్లా వీకోట వ్యవసాయ మార్కెట్లో వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు ఈ విధంగా ఉన్నాయి పచ్చిమిర్చి కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఒకటి రూపాయలు సన్న చిక్కుడు కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు వరి వంకాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు ఉజాల వంకాయ కిలో ఏడు నుంచి పది రూపాయలు పాల్యం వంకాయ కిలో పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు బంగాళదుంప నలభై నాలుగు కిలోల బస్తా పదమూడు వందల యాభై నుంచి పద్నాలుగు వందలు రూపాయలు పెద్ద కాకర కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు పన్నీర్ కాకర కిలో ఇరవై నుంచి ఇరవై ఆరు రూపాయలు సొరకాయ కిలో పదహారు నుంచి పద్దెనిమిది రూపాయలు బీరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఏడు రూపాయలు బెండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఏడు రూపాయలు క్యాబేజీ ముప్పై ఐదు కేజీల బస్తా రెండు వందల ముప్పై నుంచి రెండు వందల యాభై రూపాయలు క్యాలీఫ్లవర్ ఇరవై కేజీల బస్తా రెండు వందలు నుంచి రెండు వందల ఇరవై రూపాయలు ముల్లంగి కిలో నాలుగు నుంచి ఏడు రూపాయలు దోసకాయ పద్దెనిమిది కేజీల బస్తా రెండు వందలు నుంచి రెండు వందల యాభై రూపాయలు టమాటా పదిహేను కేజీల బాక్స్ రెండు వందల యాభై నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు అలసంద కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు అనపకాయలు కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు కందికాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు ప్రతిరోజు వీకోట వ్యవసాయ మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు